Audio Jungle.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు, ఉద్యమ మహిళలు అందరికీ ఉద్యమాభివందనాలు. కొద్ది రోజులలో మనం పాదయాత్ర ముందు పెట్టుకున్నాం. దానికి కొద్ది సమయం మాత్రమే ఉంది. ముందు మన ముందున్నది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులలో ఉన్నాం. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి, ప్రతి జిల్లా నుండి ముందుకొచ్చి మనం ఆ పాదయాత్రను సక్సెస్ చేసుకోవాలి తప్పకుండా. మొన్న హరిహర కళాభవన్లో ఎట్లయితే సక్సెస్ చేసుకున్నామో, ఈరోజు కూడా రేపు కరీంనగర్ జిల్లాలో జరగబోయేటువంటి పాదయాత్రను మనం సక్సెస్ చేసుకొని ప్రభుత్వానికి మా ఉద్యమకారులు ఇంతమంది ఉన్నాము అని చెప్పేసి అని మనం గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ముందు వాళ్ళు ఇస్తానన్న 250 గజాల జాగా కాకుండా మనం 25,000 పెన్షను, అట్లాగే ఉద్యమకారులకు గుర్తింపు కార్డు కావాలని చెప్పేసి అని రేపు తలపెట్టినటువంటి పాదయాత్రలో ప్రతి ఒక్కరు పాల్గొని మనం మన సత్తా సాటాలి, మనం గౌరవాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి అని ప్రతి ఉద్యమకారునికి, ఉద్యమకారినికి పిలుపునిస్తున్నాం. తప్పకుండా ఇది మనం బాధ్యతగా భావించాలి. క్రమశిక్షణతో మొన్న ఎట్లయితే చేసినామో ఒక క్రమశిక్షణ, ఉద్యమకారులు అంటేనే ఒక మా క్రమశిక్షణ ఉన్నది అనేది మనం చూపించాలి. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చి కరీంనగర్లో తలపెట్టినటువంటి పాదయాత్రను, కరీంనగర్ నుండి వేములవాడ వరకు తలపెట్టినటువంటి పాదయాత్రను విజయవంతం చేసుకుందామని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. అన్ని కమిటీలకు, ముఖ్యంగా ఉద్యమకారులకు, ఉద్యమకారులకు.
26, 27.